Siddu జొన్నలగడ్డకు DJ Tillu ఇచ్చిన మాస్ క్రేజ్ తర్వాత టిల్లు స్క్వేర్తో వచ్చిన మళ్ళీ మరొక్కసారి యూత్లో తిరగలేని ఫాలోయింగ్. టిల్లు అనే క్యారెక్టర్ సిద్ధుకి అంతగా అట్టుపడిపోవడం వల్ల ఆయన చేసే తదుపరి సినిమా మీద ఒక మినిమం హైప్ ఉండటం సహజం. అంతేకాకుండా బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో రావడం వల్ల కూడా జాక్ పై ఒక క్యూరియాసిటీ ఏర్పడింది. అయితే సినిమా రిలీజ్ తర్వాత రివ్యూలు చూసిన వారికి ఒక క్లారిటీ వచ్చిందనే చెప్పాలి, టిల్లు వేరే సిటీ ఇది కాదనేది. సినిమాలో Siddhu typical Tillu attitude, body language కొనసాగించిన కథా సరళి, స్క్రీన్ ప్లే అంతా రేపెంత బలంగా లేకపోవడంతో ప్రేక్షకులకు అది అంతగా కనెక్ట్ కాలేదు. సెకండ్ హాఫ్లో మరింత లూప్లోకి వెళ్తూ ఆడియన్స్ ఇన్గ్రిప్ చేయలేకపోయింది. దాంతో మినిమం ఓపెనింగ్స్ వచ్చిన సెకండ్ వీక్ నాటికే వసూళ్లు బాగా తగ్గిపోయాయి. అందుకే మేకర్స్ ఇప్పటికీ ఓటీటీ రూట్ దిశగా కదలడం చాలా లాజికల్గా మారింది. నెట్ఫ్లిక్స్ లాంటి పెద్ద ప్లాట్ఫామ్ ముందుగానే స్ట్రీమింగ్ కోసం భారీ డీల్ క్లోజ్ చేసిందంటే వారి బిజినెస్ మ్యాథ్లో సినిమా ఓటీటీలో కనీసం డిస్కషన్ క్యాప్చర్ చేసే మెటీరియల్ ఉందనిపించిందేమో. మే ఒకటి లేదా రెండున ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుందన్న సమాచారం ఇండస్ట్రీ వర్గాల ద్వారా అందుతోంది. థియేట్రికల్ విడుదలైన మూడు వారాల లోపే ఓటీటీకి రావడం వల్ల వారం రోజులు ఆడియన్స్ హడావుడిగా చూసే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా సిద్ధు ఫాలోయింగ్ ఉన్న youth, social media trolls, memes ద్వారా ఈ సినిమాకు ఓ కొత్త ఎక్స్పోజర్ రావచ్చు. సినిమాలో హీరోయిన్గా బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య నటించిన విషయం తెలిసిందే. ఆమెకు ఈ సినిమా ద్వారా మరో మల్టీ జానర్ హీరోతో స్క్రీన్ షేర్ చేసే అవకాశం లభించింది. అయితే కథానాయకి పాత్రలో ఆమెకు ఇచ్చిన స్కోప్ కాస్త పరిమితంగానే ఉందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అలాగే ప్రకాష్ రాజ్ పాత్ర కూడా సినిమాకు ఓ క్లాస్ డెప్త్ తీసుకొచ్చే ప్రయత్నమే అయినా కథలో అతని పాత్ర ఎమోషనల్గా బలంగా రిజిస్టర్ అవ్వలేకపోయింది. ఇదిలా ఉంటే బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మాణంలో వచ్చిన ఈ సినిమా జాక్ సిద్ధు విజయాల రికార్డుకి తాత్కాలిక బ్రేక్ ఇచ్చిందన్న మాట వాస్తవమే అయినా ఓటీటీలో మంచి రెస్పాన్స్ వస్తే మళ్ళీ అదే సినిమాకి రెండో అవకాశం దక్కొచ్చు. సిద్ధు కెరియర్లో ఈ సినిమాను ఒక చిన్న తడుపుగా చూడొచ్చు. టిల్లు ఫ్రాంచైజ్ వల్ల ఏర్పడిన బ్రాండ్ ఇమేజ్ను కొనసాగిస్తూ కొత్త జానర్లను ట్రై చేయాలంటే కథా రచనలో మరింత ఖచ్చితత్వం అవసరం అవుతోంది. ఫ్యాన్స్ అయితే ఇప్పుడే టిల్లీ క్యూబ్ మీద కన్నేసి ఎదురు చూస్తున్నారు.